మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. చూడండి డాడ్, అర్జున్ నాతో ప్రతి ప్రాజెక్టులోనూ పోటీ పడుతూ ఉంటాడు. అలాగే ఇప్పుడు జేఎంఆర్ గారికి సంబంధించిన ప్రాజెక్టు విషయంలో కూడా నాతో పోటీకి వస్తున్నాడు. నాకు అర్జున్తో అలా పోటీ పడేలా ఉండటమే ఇష్టం. ఈ విషయంలో ఇక మీరు నాకు ఏమీ చెప్పకండని మిత్ర అంటాడు. అప్పుడే మనీషా దేవయాని అక్కడికి వస్తారు. ఏంటి మిత్ర, ఎందుకంత చిరాగ్గా కనిపిస్తున్నావు అని మనీషా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏమీ లేదులే మనీషా, అన్నట్లు మీకు ఒక విషయం చెప్పటం మర్చిపోయాను. జేఎంఆర్ కూతురు సంయుక్త రావటంతో అందరూ ఎగబడుతూ ఆవిడ దగ్గరికి వెళ్ళాలి, విష్ చేయాలని అందరూ ఎగబడుతూ ఉంటారు. కానీ మనం అలా కాకుండా కాస్త డిగ్నిటీ మెయింటైన్ చేద్దాము, నిదానంగా విష్ చేద్దాము అని మిత్ర అనడంతో, అవును మిత్ర, నువ్వు చెప్పింది కరెక్టే, ఎందుకంటే వైజాగ్లో మనకంటూ చాలా మంచి పేరు ఉంది కదా, ఇలా డిగ్నిటీ మెయింటైన్ చేయడం మనకు కూడా ముఖ్యమే అని మనీష చెప్తుంది. మిత్ర జయదేవ్ అక్కడి నుంచి వెళ్ళగానే, ఏంటి మనీషా నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు, జేఎంఆర్ కూతురు సంయుక్త నీకు క్లోజ్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాం కదా, మరి మనం ఇలా దూరంగా ఉంటే ఎలా అని దేవయాని అంటుంది. ఆ పెంటంతా పెట్టింది మీరే కదా ఆంటీ అని మనీష అంటుంది. కానీ మిత్ర దగ్గర మంచి మార్కులు కొట్టేయడానికే కదా నేను అది చెప్పాను, కాబట్టి దూరంగా ఉండకూడదు. సంయుక్త రాగానే అందరికంటే ముందుగా మనం పరిచయం చేసుకుని నువ్వు తనకి చాలా క్లోజ్ అవ్వాలి, అప్పుడే నీకు తెలుసు అంటే అందరూ నమ్ముతారు అని దేవయాని అనడంతో, అవునా ఆంటీ మీరు చెప్పింది కరెక్టే, సరే అలాగే చేద్దాం అని మనీష అంటుంది. తర్వాత జాను వివేక్ ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి జాను, వదిన్ రాకుండా వదిన్ ప్లేస్లో నువ్వు జున్నును చూసుకోవటానికి వచ్చావు, ఇప్పుడు లక్ష్మి వదిన ఇక్కడికి రావటం లేదా అని వివేక్ అనడంతో, అయ్యో వివేక్, నువ్వు అసలు విషయం మర్చిపోయి ఇలా మాట్లాడుతున్నావా? అక్క వస్తే ఇంకేమైనా ఉందా? మీ నందన్ ఫ్యామిలీ మొత్తం కూడా మా అక్కని చూసేస్తారు కదా, అందుకే రాలేదు. కానీ సంథింగ్ ఇక్కడ ఏదో సర్ప్రైజ్ ఉందని అర్జున్ గారు నన్ను ఇక్కడికి రమ్మని చెప్పారు. జున్నుని చూసుకోవటమే కాకుండా ఏదో సర్ప్రైజ్ ఉందని కూడా చెప్పారని జాను అనడంతో, అయితే లక్ష్మి వదిన రావటం లేదు, ఇంతకీ ఆ సర్ప్రైజ్ ఏంటి అని వివేక్ అంటాడు. అప్పుడే అర్జున్ అక్కడికి వచ్చి, లేదు జాను వివేక్, లక్ష్మి ఇక్కడికి వస్తోంది, కాకపోతే లక్ష్మిలా కాదు అని అర్జున్ చెప్తూ ఉంటాడు. అదేంటి అర్జున్ గారు మళ్ళీ లక్ష్మి అక్క వస్తుందని చెప్పి మాకు ఇలా షాక్ ఇస్తున్నారు, లక్ష్మి అక్క వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది కదా అని జాను అంటే, లేదు జాను, కొన్ని కొన్నిసార్లు ఆ దేవుడు మంచి చేయటానికి, మంచి మంచి ఫలితాలు ఇవ్వటానికి తన రూపంలో కాకుండా వేరొక రూపంలో వస్తూ ఉంటాడు కదా, అదే రకరకాల అవతారాలు ఎత్తుతూ ఉంటారు కదా, అలాగే ఇప్పుడు లక్ష్మి కూడా కొత్త అవతారంలో ఇక్కడికి రాబోతోంది అని అర్జున్ అనడంతో, మీరే ఏం చెప్తున్నారో మాకు అస్సలు అర్థం కావటం లేదు అని జాను వివేక్ అంటారు. లక్ష్మి ఇన్ని రోజులు ఎవరికి తెలియని అజ్ఞాతవాసంలో ఉంది, ఎన్ని రోజులైనా ఇలాగే అజ్ఞాతవాసంలో ఉంటే అది మంచిది కాదు, అందుకే అందరి ముందుకు ఏదో ఒక వ్యక్తిగా రావాలి కదా, అందుకే లక్ష్మి ఒక కొత్త అవతారంలో రాబోతోంది అని అర్జున్ అంటే, అంటే ఏ అవతారం అని జాను వివేక్ అడుగుతూ ఉంటారు. అదుగో అలా అని అప్పుడే అక్కడికి వస్తున్న సంయుక్తని అర్జున్ చూపిస్తూ ఉంటాడు.
అప్పుడే సంయుక్త రూపంలో ఉన్న లక్ష్మి హుందాగా కారు దిగి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి చుట్టూ కూడా సెక్యూరిటీ వాళ్ళు అండగా ఉండి లక్ష్మిని లోపలికి తీసుకువస్తూ ఉంటారు. అలా లక్ష్మి ఫంక్షన్ హాల్లోకి అడుగు పెడుతూ ఉంటుంది. అప్పుడే అర్జున్ జాను వివేక్కి లక్ష్మిని చూపిస్తూ ఉంటారు. అలా సంయుక్త రూపంలో ఉన్న లక్ష్మిని చూసి జాను వివేక్ షాకింగ్గా అలాగే చూస్తుండిపోతారు. లక్ష్మి ఫంక్షన్ హాల్లోకి అడుగు పెట్టగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేడం మేడం అంటూ బొకేలు పట్టుకొని లక్ష్మి చుట్టూ మోగేసి ఉంటారు. మిత్ర వాళ్ళు మాత్రం ఒక రౌండ్ టేబుల్ దగ్గర నిలబడి ఎక్కడ సంయుక్త, సంయుక్త ముఖం కనిపిస్తుందా అని దూరం నుంచే కూర్చొనే గమనిస్తూ ఉంటారు. మనీషా దేవయాని మాత్రం ఒక చోట నిలబడుకొని బొకే పట్టుకొని ఉంటారు. మనీషా, అదిగో జేఎంఆర్ కూతురు సంయుక్త వచ్చేసినట్లు ఉంది, అందరికంటే ముందుగా మనం పరిచయం చేసుకుని బుట్టలో వేసుకోవాలి, పద పద అని దేవయాని అనడంతో అలాగే ఆంటీ పదండి ఆంటీ అని మనీషా బొకే పట్టుకొని పరుగులు పెడుతూ ఉంటుంది. మిత్ర అరవింద జయదేవ్ మాత్రం రౌండ్ టేబుల్ దగ్గరే కూర్చొని చూస్తూ ఉంటారు. అప్పుడే తప్పుకోండి తప్పుకోండి అంటూ మనీషా దేవయాని జనం మోగి ఉంటే సంయుక్త దగ్గరికి దూసుకు వస్తూ ఉంటారు. అప్పుడే అక్కడ నిలబడి ఉన్న లక్ష్మిని చూసేసి ఒక్కసారిగా దేవయాని మనీషా గుడ్లప్పగించి మరీ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మి కాస్త స్పెట్స్ని తీసేసి ఒక్క లుక్కుతో వాళ్ళని చూస్తూ ఉంటుంది. తర్వాత చిటికెలు వేస్తూ, hello, why are you looking at me, ఎందుకు మీరిద్దరూ నన్ను అలాగే చూస్తున్నారు, ఎంతసేపు అలాగే ఎందుకు చూస్తున్నారు అని లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఈ ఫ్లవర్ బొకే నాకేనా అని లక్ష్మి అంటుంది. అప్పుడు దేవయాని నసుగుతూ ఆ మీకే మీకే అని చెప్తూ ఉంటుంది. Thank you so much అని లక్ష్మి ఆ ఫ్లవర్ బొకేని తీసుకొని పక్కనున్న అతనికి ఇచ్చేస్తుంది. నువ్వు అని దేవయాని ఇంకా నసుగుతూ ఉంటుంది. సారీ సారీ మీరు ఎవరు అని దేవయాని అనడంతో what a silly question, ఏంటి మీరు నన్ను అలా అడుగుతున్నారు, నేను సంయుక్త శామ్ డాటర్ ఆఫ్ జేఎంఆర్ అని లక్ష్మి చాలా స్టైల్గా చెప్తూ ఉంటుంది. జేఎంఆర్ గారి కూతుర్ని అని లక్ష్మి చెప్తుంది. సరే నేను చెప్పింది సరిపోతుందా, ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా, మీరు తప్పుకుంటే ఇంకా చాలామంది గెస్ట్లు ఉన్నారు కదా నాతో మాట్లాడాలి అని లక్ష్మి చెప్పటంతో మనీషా దేవయాని అలాగే షాకింగ్గా చూస్తూనే అక్కడి నుంచి పక్కకు తప్పుకుంటారు. ఇక జాను చాలా షాకింగ్గా, అర్జున్ గారు అక్కడ ఉన్నది నిజంగానే మా అక్కనా లేకుంటే మా అక్క రూపంలో ఉన్న వేరొకరా అని జాను అడుగుతూ ఉంటే, మిమ్మల్ని అర్జున్ గారు అడుగుతున్నది సమాధానం చెప్పండి, అక్కడ ఉన్నది మా లక్ష్మి వదిన లేకుంటే వేరొకరా అని వివేక్ కూడా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటాడు. చెప్పాను కదా ఇప్పుడు లక్ష్మి కొన్ని కొన్ని మంచి పనులు చేయటానికి ఇలా కొత్త అవతారం ఎత్తిందని, అక్కడ ఉన్నది లక్ష్మినే, రండి నాతో రండి అని అర్జున్ అంటాడు. అప్పుడే అర్జున్ జాను వివేక్ ముగ్గురు కూడా లక్ష్మి ముందుకు వచ్చి నిలబడి ఉంటారు. అప్పుడు లక్ష్మి పిఏ, మేడం ఇతని పేరు అర్జున్, వైజాగ్లోనే నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్, ఇతనికి ఏదైనా ప్రాజెక్ట్ అప్పచెప్పామంటే ఇన్ టైంలోనే ఇవ్వటం కాకుండా మనకు క్వాలిటీ అన్నీ కూడా చాలా బాగుంటాయి అని అర్జున్ని చాలా గొప్పగా పరిచయం చేస్తూ ఉంటే, nice to meeting you Arjun గారు అని సంయుక్త అలా షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు Arjun thank you so much miss Samyukta అని రెండు వెళ్దాం అని అర్జున్ జాను వివేక్తో చెప్తూ ఉంటాడు. అర్జున్ అక్కడి నుంచి వెళ్ళినా కూడా జాను వివేక్ మాత్రం లక్ష్మి వైపు అలాగే చూస్తూ ఉంటారు.
తర్వాత జాను వివేక్ కూడా అర్జున్ దగ్గరికి వచ్చేస్తారు. అసలు అర్జున్ గారు ఇక్కడ ఏం జరుగుతోంది? అక్కడ ఉన్నది మా లక్ష్మి అక్క అయితే మమ్మల్ని చూసి ఏమీ తెలియనట్లు ఎప్పుడూ చూడనట్లు అలా ఎందుకు ఉంది అని జాను వివేక్ ప్రశ్నిస్తూ ఉంటారు. చూడు, ఇప్పుడు తను జేఎంఆర్ కూతురు సంయుక్తలా అందరికీ పరిచయం కావాలి. అందరూ తనని సంయుక్త అని నమ్మితేనే కదా అప్పుడు లక్ష్మి అనుకున్నది సాధించగలుగుతుంది. అందుకే మీరెవరో తెలియనట్లు అలా వ్యవహరిస్తోంది అని అర్జున్ అంటే, కానీ లక్ష్మి అక్క చుట్టూ ఉన్న అంతమంది మనుషుల్ని చూస్తుంటే ఏమవుతుందోనని నాకు చాలా భయంగా ఉంది. నాకు చాలా డౌట్లు ఉన్నాయి. అవన్నీ క్లియర్ చేసుకుంటే కానీ నాకు మనశ్శాంతిగా ఉండదు అని జాను అంటే, అవును ఆ రీజన్ ఏంటి, నాకు సమాధానాలు చెప్పండి అని వివేక్ కూడా అడుగుతూ ఉంటారు. అవన్నీ మీకు నిదానంగా చెప్తాను, కాసేపట్లో మీకే అర్థమవుతుంది కదా అని అర్జున్ అంటే, ఏమో అవన్నీ తెలుసుకునే వరకు మాకు మనశ్శాంతి ఉండేలా లేదు అని జాను వివేక్ అంటారు. మీరు టెన్షన్ పడకండి, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటానని అర్జున్ ధైర్యం చెప్తూ ఉంటాడు. మనీషా దేవయాని చాలా దూరంగా లక్ష్మికి నిలబడి, తను లక్ష్మియే కదా, మాట మారిపోయింది, రూపం మారిపోయింది, ఏంటి లక్ష్మి ఇలా మారిపోయింది అని మనీష అంటే, అవును కదా అని దేవయాని అంటుంది. చూసిన మనకే ఇంత గట్టి షాక్ తగిలితే ఇక మిత్ర వాళ్ళకి ఇంకెంత గట్టి షాక్ తగులుతుంది అని మనీష అంటుంది. ఇంకా టేబుల్ దగ్గరే కూర్చున్న జయదేవ్ మిత్రతో, చూడు మిత్ర, అందరూ విష్ చేయటం అయిపోయింది, ఇప్పుడు కూడా మనం వెళ్ళకపోతే చాలా లేట్ అయిపోతుంది, బాగుండదేమో అని జయదేవ్ అంటాడు. చూడు డాడ్, వెళ్తే అందరికన్నా ముందుగా మనం విష్ చేయాలి, లేకపోతే అందరూ అయిపోయిన తర్వాత సెపరేట్గా వెళ్ళి మనం విష్ చేయాలి. గుంపులో గోవింద అని వెళ్తే మనకు గుర్తింపు ఉండదు డాడ్, కాబట్టి కాస్త వెయిట్ చేయండి అని మిత్ర అంటాడు. అప్పుడే లక్ష్మి పిఏ అక్కడికి వచ్చి, చూడండి సార్, అందరూ విష్ చేయటం అయిపోయింది, అందరు ఇంట్రడక్షన్ కూడా పూర్తి చేసుకున్నారు, మీరొక్కరే మిగిలి ఉన్నారు. మీరు వైజాగ్లో ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ కదా, నెంబర్ వన్ పొజిషన్లో కూడా ఉన్నారు కదా, మీలాంటి వాళ్ళ పరిచయం మా మేడంకి ఎంతో అవసరం, మీరు వచ్చి కాస్త పరిచయం చేసుకుంటారా అని పిఏ చెప్తూ ఉండటంతో మిత్ర చాలా గర్వంగా ఇప్పుడు రండి డాడ్ అని చెప్తూ ఉంటాడు. లక్ష్మి వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే నేరుగా మిత్ర లక్ష్మి వెనుక వైపు నుంచి వచ్చేసి welcome back to India miss Samyukta అని అనగానే లక్ష్మి ఇటువైపు తిరుగుతుంది. ఇక అరవింద, మిత్ర, జయదేవ్ ముగ్గురు కూడా చాలా షాకింగ్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. అచ్చు గుద్దినట్లు లక్ష్మిలా ఉందేంటి అని అరవింద అనుకుంటూ ఉంటే, జేఎంఆర్ కూతురు లక్ష్మిలా ఉందేంటి అని జయదేవ్ మనసులో అనుకుంటూ ఉంటారు. అదేంటి సంయుక్త లక్ష్మిలా ఉంది అని మిత్ర కూడా మనసులో అనుకుంటూ అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక మిత్రకి లక్ష్మితో గడిచిన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. అప్పుడే మనీష, ఆంటీ ఒకసారి అటు చూడండి అని మిత్ర లక్ష్మిని చూపిస్తూ ఉంటే దేవయాని కూడా నోరు తెరుచుకొని వీళ్ళని చూస్తూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎందుకు నన్ను అంత వింతలా చూస్తున్నారు అని లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. Is there anything wrong అని లక్ష్మి అనడంతో nothing, welcome back to India అని మళ్ళీ మిత్ర విష్ చేస్తూ బొకే ఇస్తూ ఉంటాడు. Thank you so much అంటూ లక్ష్మి మిత్ర చేతిని టచ్ చేస్తూనే బొకే తీసుకుంటుంది.
You are Mitra right అని లక్ష్మి అంటుంది. ఎస్ ఎస్ అని మిత్ర అంటాడు. She is your mom right అని లక్ష్మి అనడంతో ఎస్ అని మిత్ర అంటాడు. నమస్తే ఆంటీ అని లక్ష్మి అనడంతో నమస్తే అని అరవింద షాకింగ్గా చెప్తూ ఉంటుంది. నమస్తే అంకుల్ అని లక్ష్మి జయదేవ్కి నమస్తే పెడుతూ ఉండటంతో నమస్తే అమ్మా అని జయదేవ్ మాత్రం చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. మిత్ర గారు, మా డాడ్ మీ గురించి చాలా బాగా చెప్పారు. మీరు కంపెనీని స్థాపించి చాలా ముందుకు తీసుకువెళ్లారంట. మీరు చాలా బాగా డెవలప్ చేశారంట. చాలా మందికి ఆదర్శంగా నిలిచారంట. మీరు చాలా అవార్డులు కూడా తీసుకున్నారంట. డాడ్ మీ గురించి చెప్తున్నప్పుడు నేను చాలా సంతోషపడ్డాను అని లక్ష్మి చెప్తూ ఉంటే మిత్ర షాకింగ్గా వింటూ ఉంటాడు. అయ్యో ఎంత మాట, మిమ్మల్ని కలుసుకున్నందుకు నేను కూడా చాలా సంతోషపడుతున్నాను అని మిత్ర అంటాడు. మీరు చాలా టాలెంటెడ్ పర్సన్ అని నాకు తెలుసు, కానీ నాన్నగారు నాకు అప్పచెప్పిన ఈ ప్రాజెక్టుకి చాలా కాంపిటీషన్ ఉంది. ఆ కాంపిటీషన్లో మీరు నెగ్గుకు వస్తారని నేను అనుకుంటున్నాను అని లక్ష్మి అనడంతో thank you so much Samyukta గారు అని మిత్ర అనడంతో oh call me Sam not Samyukta అని లక్ష్మి చెప్తూ ఉంటే ఓకే శామ్ అని మిత్ర అంటాడు. చూసారా ఆంటీ, వాళ్ళు కూడా మనలాగే ఎంత షాక్లో ఉన్నారో, మనలాగే నోళ్ళు వెళ్ళబెట్టుకొని ఎలా చూస్తున్నారో అని మనీషా చెప్తూ ఉంటే అవును మరి అచ్చం లక్ష్మి రూపంలోనే ఉంటే అలాగే షాకింగ్గానే ఉంటుంది కదా అని దేవయాని అంటే లేదా ఆంటీ తను లక్ష్మి రూపంలో లేదు, లక్ష్మి అని నాకు డౌట్గా ఉంది అని మనీషా అంటోంది. మనీషా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా మనిషిని పోలిన మనుషులు ఏడు మంది ఉంటారని, అలా లక్ష్మిని పోలి ఉందేమో ఈ సంయుక్త అని దేవయాని అంటుంది. ఆంటీ ఆ పురాణాలు కాకరకాయలు నాకు చెప్పకండి, నాకు దేనికైనా సరే ప్రూఫ్స్ కావాలి అని మనీష అంటే ఇలాగే మాట్లాడుతూ ఉండు, ఏదో ఒక రోజు నువ్వు పిచ్చిదానివి అయిపోతావు అని దేవయాని అంటే అసలు ఆ సంయుక్తలో వీళ్ళు లక్ష్మిని ఎందుకు చూడడం లేదు అని మనీష అనుకుంటూ ఉంటుంది. మేడం మీకు ఫోన్ వచ్చింది అని పిఏ చెప్పడంతో లక్ష్మి ఫోన్ తీసుకోపోతూ కింద పడిపోతుంది. నేనే తీసుకుంటాను అని మిత్ర కాళ్ళ దగ్గర పడిపోయిన ఆ ఫోన్ని లక్ష్మి చేతిలోకి తీసుకుంటూ మిత్ర కాళ్ళను పట్టుకొని ఆశీర్వాదం తీసుకుంటోంది. మేడం మీరు కాసేపట్లో స్పీచ్ ఇవ్వాలి అని పిఏ చెప్పటంతో okay all the best మిత్ర గారు అని లక్ష్మి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. ఒక్కసారిగా మిత్ర లక్ష్మి చేతిని అలా ముట్టుకోగానే లక్ష్మి జ్ఞాపకాల్ని, లక్ష్మి స్పర్శని గుర్తు చేసుకుంటూ ఉంటాడు.